ఓడిపోయిన మ్యాచ్లో ప్రతిదీ మనకి బాధనిస్తుంది. అయితే చివరి పది ఓవర్స్ బాగా ఆడలేదు అంటున్నారు. బట్ మ్యాచ్ గెలవాలంటే కన్సిస్టెంట్గా పర్ఫార్మెన్స్ చేస్తూనే ఉండాలి. అయితే ఈరోజు అలా చేయడంలో మేం ఫెయిల్ అయ్యాం. కొంచెం డిసప్పాయింట్ అయ్యా. కానీ ఇలాంటివి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. కండిషన్స్ని వీలైనంత త్వరగా అడాప్ట్ చేసుకోగలగాలి. రైట్ అండ్ లెఫ్ట్ కాంబినేషన్స్ ఉండుంటే ఈజీగా స్ట్రైక్ రొటేట్ చేసుకోవడానికి వీలుండేది. అయితే జెఫ్రీ వాండర్సే మాత్రం చాలా అద్భుతంగా బౌలింగ్ వేశాడు. ఆరు వికెట్లు కూల్చి శ్రీలంక గెలుపులో కీలక పాత్ర పోషించాడు. చెప్పాలంటే తన వల్లే మేం మ్యాచ్ ఓడిపోయాం. నేనాడిన బ్యాటింగ్ విధానం వల్లే అరవై ఐదు రన్స్ చేయగలిగా. విధ్వంసకర బ్యాటింగ్ చెయ్యాలి అనుకున్నప్పుడు ఎక్కువ రిస్కులు తీసుకుంటా. పిచ్ పరిస్థితిని మేం అర్థం చేసుకున్నాం. ఫస్ట్ పవర్ ప్లేలోనే వీలైనంత ఎక్కువ రన్స్ చేయాలి. ఎందుకంటే ఇలాంటి వికెట్పై మిడిల్ ఓవర్స్లో ఆడడం చాలా కష్టం. అయితే ఈరోజు మేం స్థాయికి తగ్గ ప్రదర్శన ఇవ్వలేకపోయాం. ఈ ఓటమిని పెద్దగా చూడాల్సిన అవసరం లేదు. బట్ మిడిల్ ఆర్డర్ వైఫల్యం పైన చర్చించాల్సిన అవసరం చాలా ఉంది అని అన్నాడు శ్రీలంకతో సెకండ్ టీ ట్వంటీ ఐలో ముప్పై రెండు రన్ల తేడాతో ఓడిపోయాక పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో Team India captain Rohit Sharma. మరి రోహిత్ ఇంటర్వ్యూని తెలుగులో విన్నందుకు ప్లీజ్ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.